దేవుని మహాకృపను బట్టి మరొక్కసారి ఆయన వాక్యమును పంచుకుంటే ధన్యతనిచ్చి మీ అందరి మధ్యలోనికి నడిపించిన దేవుడికి స్తోత్రములు. వాక్యం వింటూ ఆయనలో ఆదరించబడి ఆశీర్వదించబడుతున్న అందరికీ కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నటువంటి మాట ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 12వ వచనము నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏలయనగా మనము పోరాడున్నది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. దేవుడు మాట్లాడుతున్నటువంటి ఈ వాక్యము ద్వారా మనం గ్రహించాల్సిన విషయం ఒకటి ఉందండి, అందరికీ తెలిసిందే. ఏంటిదంటే, మనము ప్రతిసారి కూడా మనం పడుతున్న కష్టాలలో కానీ మనకు ఎవరైతే మనం నచ్చక వ్యతిరేకంగా ఉన్నారో వాళ్లకు ప్రతి పరిస్థితి మనం నచ్చాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళకి ఎందుకు మనం ఆయాసకరంగా ఉంటున్నామో తెలియని పరిస్థితుల్లో, లేక ఇంట్లో ఉన్న శ్రమలను బట్టో, శోధనలను బట్టో, కరువును బట్టో, కష్టాలను బట్టో, అనారోగ్య స్థితిని బట్టో, దుఃఖాన్ని బట్టి ఏదైనా కానివ్వండి, ఏదైనా మన కుటుంబాలలో ఉన్నప్పుడు మనం ఎప్పుడు ఏదో ఒకటి ఫీల్ అవుతామండి. ఎలా అనుకుంటాం మనం దేవునిలో, ఎందుకు ఎప్పుడు నాకే ఏదో ఒక కష్టం కలుగుతుంది, ఎందుకయ్యా ఎప్పుడు ఏదో ఒక శ్రమ ఉంటుంది, ఎందుకు ఇది, ఎందుకు ఇది అని చెప్పి దేవుడి ముందు అనేకమైన ప్రశ్నలతోనే మనం నిలబడతాం. దేవుడు ఏమంటున్నాడు, ఇప్పుడు చదవబడిన వాక్యానికి ముందు మనం చేస్తే అదేంటిదనంటే, తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము అని దేవుడు తన వాక్యము ద్వారా సెలవిస్తున్నాడండి. కాబట్టి దేనికి మనం గ్రహించాల్సింది ఏముంది మనకు వచ్చే సమస్యలలో అనంటే, మనము పోరాడేది శరీరులతో కాదు. ముందు మనం అది గ్రహించాలండి. నా కొడుకు మాట వినట్లేదు, కుమార్తె మాట వినట్లేదు, అందరూ నన్ను ధిక్కరిస్తున్నారు, ఎవరు మాకు మర్యాద ఇవ్వట్లేదు, గౌరవం ఇవ్వట్లేదు, ఇవన్నీ మనం అనుకుంటూ మనకు ఎదురుగా కనిపించే వ్యక్తుల ద్వారానే మనకు సమస్యలు వస్తుందని మనం అనుకుంటామండి. కానీ దేవుడు తన వాక్యము ద్వారా సెలవిస్తున్న మాట ఏంటిది? మనము పోరాడున్నది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతో. అంటే దేవుడు సెలవిస్తున్న మాట ఏంటిదంట, పోరాడేది శరీరులతో కాదు. అంటే శరీరులతో కాదని అంటే శరీరం ఉన్న వాళ్ళు కంటికి కనిపిస్తారు, కానీ నువ్వు పోరాడేది కంటికి కనిపించే శరీరము కలిగిన వ్యక్తులతో కాదు. కానీ దేవుడు సెలవిస్తున్న మాట ఏంటిది? ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతో పోరాడుచున్నాము. అక్కడ ఏముంటున్నాయండి? దురాత్మల సమూహములు, ఒకటి కాదు రెండు కాదు, కొన్ని సమూహముగా అక్కడ కూడి మన పిల్లల్నే లేక మన పరిస్థితులను అది ఏదైతే మనం ఫేస్ చేస్తున్నామో వాటిల్లో వాటి ప్రభావం ఉందని మనం గ్రహించడానికి దేవుడు మాట్లాడుతూ, మీరు పోరాడునది శరీరాలతో కాదు, కానీ ఆ తర్వాత ఆయన అంటున్న మాట ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ. అంటే దేవుణ్ణి నమ్మకుండా, దేవుడి రూట్లో లేకుండా, ప్రతిదానిలో తప్పులు వెతుక్కుంటూ విమర్శిస్తూ, దేవుడి మార్గములో లేకుండా అంధకార సంబంధులకు వారితోనూ, ఆ తర్వాత అధికారులు ప్రధానులతో సమస్య నీకు లేనిదంటూ లేని వ్యక్తులంటూ ఎవరూ లేరండి. సో అన్ని రూట్లలో నీకు సమస్య వస్తున్నప్పుడు నువ్వు గ్రహించాల్సింది ఏంటిది? నువ్వు పోరాడేది శరీరులతో కాదు, ఆకాశ మండలమందున దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేత మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలువబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అని దేవుడు మాట్లాడుతున్నాడు. అందుచేత అంటే నువ్వు పోరాడేది శరీరులతో కాదు, అంధకార సంబంధులకు లోకనాథులతోనూ దురాత్మల సమూహములతోనూ. కాబట్టి అందుచేత మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతునగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే దేవుడిచ్చు సర్వాంగ కవచం ఏంటిదండి? వాక్యమే. వాక్యమే. ఆ కింద వచనాలంతా ఉంటుంది. దేవుడు ఆ వచనాలన్నింటినీ మనం సమయం ఉన్నప్పుడు చదువుకొని వాటిని ధరించుకుని దేవునిలో మనం ముందుకు కొనసాగితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాను అని అంటున్నాడు. ఇట్టి కృప ఈ వాక్యము ద్వారా దేవుడు విన్న మనకందరికీ కూడా ఆయన అనుగ్రహించి ముందుకు నడిపించునుగాక. Amen, amen, amen.